హరే కృష్ణ. 28వ శ్లోకం. అర్జున ఉవాచ. భగవద్గీత మొదటి అధ్యాయం. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి. అర్జునుడు ఇలా పలికారు, కృష్ణ, ఇంతటి యథోత్సాహంతో నా ముందు నిలిచిన మిత్రులను బంధువులను చూసి నా దేహాంగాలు కంపిస్తున్నాయి, నోరు ఎండిపోతోంది. భగవంతుని పట్ల నిష్కపటమైన భక్తి కలిగిన ఏ మనిషి అయినా దైవీ పురుషులతో లేదా దేవతలలో గోచరించే సమస్త సద్గుణాలను కలిగి ఉంటాడు. కాగా ఆ భక్తుడు విద్యా సంస్కృతులలో ఎంతటి ఉన్నతమైన లౌకిక యోగ్యతలను కలిగి ఉన్నప్పటికీ దైవీ గుణాల లోపించి ఉంటాడు. తమలో తామే యుద్ధం చేయడానికి సిద్ధపడిన జ్ఞాతులను, స్నేహితులను, బంధువులను యుద్ధరంగంలో చూడగానే అర్జునుడు ఒక్కమారుగా వారి పట్ల కృపాపూర్ణుడయ్యాడు. తన సైనికుల పట్ల అతడి మొదటి నుండే దయాభావంతో ఉన్నాడు. కానీ ప్రతిపక్ష సైనికుల ఆసన్నమైన మృత్యువును చూసి వారి పట్ల కూడా అతడు కృపాభావాన్ని పొందాడు. ఆ విధంగా ఆలోచించినప్పుడు అతడి దేహాంగాలు కంపించాయి, నోరు ఎండిపోయింది. వారందరి యుద్ధోత్సాహం చూసి అతడు దాదాపు పూర్తిగా ఆశ్చర్యచకితుడయ్యాడు. దాదాపు రాజవంశమంతా అంటే అర్జునుని రక్త సంబంధికులు అందరూ అతనితో యుద్ధం చేయడానికి వచ్చారు. అర్జుని వంటి భక్తుడు ఈ విషయం ఉద్విగ్నుడై గురిచేసింది. ఇక్కడ పేర్కొనబడినప్పటికీ అర్జునుడు దేహాంగాలు కంపించడం, నోరు ఎండిపోవడం కాకుండా కరుణతో అతడు రోధిస్తున్నాడని కూడా ఎవరైనా సులభంగా ఊహించుకోగలరు. అర్జునునిలో అటువంటి లక్షణాలు బలహీనత వలన కాక అతని మృదు హృదయం వలననే కలిగాయి. అట్టి మెత్తని హృదయం విశుద్ధ భగవద్భక్తునికి లక్షణం. అందుకనే భాగవతంలో 5, 18, 12 ఈ విధంగా చెప్పబడింది. యాస్యాస్తి భక్తి భగవత్కించన సర్వేర్గుణైస్తత్ర సమాసతే సూరాః హరావ భక్తస్య కుతో మహద్గుణాః మనోరథే నాసతి దావతో దావతో బహి. భగవంతుని ఎడ అకుంఠితమైన భక్తి కలిగిన వాడు దేవతలు సకల శుభలక్షణాలు కలిగి ఉంటాడు. కానీ అభక్తుడు విలువలేనట్టి లౌకిక యోగ్యతలను మాత్రమే కలిగి ఉంటాడు. ఎందుకంటే వాడు మానసిక స్థాయిలో సంచరిస్తూ మిరుమిట్లు గొలిపే భౌతిక శక్తిచే ఆకర్షితుడు కావడం సునిశ్చితం. హరే కృష్ణ.